భారతదేశాన్ని గౌరవించే వ్యక్తిలాగా జీవించాలని చెప్పి, అదేవిధంగా కులం మతం అనేది మా వ్యక్తిగత అభిప్రాయాలు. ఏ కులం చెప్పినా, ఏ మతం చెప్పినా, ఏ ధర్మం చెప్పినా, ఏ శాస్త్రం చెప్పినా మంచిని దగ్గర చేయండి, చెడును దూరంగా పంపించండి అని చెప్తారు. ఏ శాస్త్రం, ఏ గ్రంథం, ఏ దైవం, అదేవిధంగా ఖురాన్, బైబిల్, భగవద్గీత, రామాయణం, పురాణాలు ఏం చెప్పినా కానీ చెడును దూరంగా పెట్టండి, మంచిని దగ్గర తీయండి అంటారు. కాబట్టి మనమందరం కూడా చెడును దూరం పెట్టి మంచిని దగ్గర తీస్తే ఈ భారతదేశం సస్యశ్యామలంగా ఉంటుంది. మేమందరం కూడా అన్నతమ్ములాగా జీవిస్తాము. మనము దాదాపు గత చరిత్రలు కానీ చూసుకుంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు. 78 సంవత్సరాల నుంచి మా పూర్వీకుల్లో ఎక్కడ కూడా కులాల మతాల మీద తారతమ్యం చూపించలేదు. కానీ ఇప్పుడు కొంతమంది ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనో, లేదా సోషల్ మీడియాలో వ్యూస్ ఎక్కువ రావాలనో, లేదా ఏదో ఒక కారణం చేత డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కానీ మా దేశంలో ఉన్న మేమందరం కూడా ఐకమత్యంగా, మనమందరం కూడా సమానత్వంతో, మనమందరం కూడా అన్నతమ్ములాగా జీవిస్తాం. దానికి గొప్ప నిదర్శనం ఏంటంటే, మా పండగలు జరిగినప్పుడు మా సోదరులు "I love Mohammed" అని చెప్తారు. మేము ఎక్కడైనా హిందూ సోదరుల పండగ జరిగితే జై శ్రీరామ్ అని గర్వంగా చెప్తాము. జై శ్రీరామ్ అని చెప్పడంలో మేము సిగ్గుపడము, వాళ్ళు "I love Mohammed" అని చెప్పడంలో వాళ్ళు సిగ్గుపడరు. అదే ఈ దేశం యొక్క గొప్పతనం. ప్రతి ఒక్కరి మీద ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు, మొహిద్దీన్ షావలి గారి యొక్క ఆశీస్సులు.